దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ క్షేమకరంగా ఉన్నారని, దేవుని యొక్క అత్యంత మహాకృపను బట్టి నడిపించబడుతూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సవాళ్ళు మన ముందు ఉన్నప్పటికీ కూడా, వాటిని ఎదుర్కోవలసినప్పటికీ కూడా దేవుడే శక్తి కలిగిన వాడు, నమ్మదగిన వాడుగా మనల్ని ఆయన ముందుండి యెహోషువతో మాట్లాడినట్లుగా నీ తోడుగా ఉంటాను, నీ ముందర నడుస్తాను అని యెహోషువకి ధైర్యమును నింపిన దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కూడా అది ఎటువంటి పరిస్థితి అయినా సరే ఆయన ధైర్యాన్ని నింపుతూ నేను నీతో ఉంటానని సెలవిచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక, అలాగే గడిచిన కాలమంతా కూడా ఆయన కృపలో మనల్ని భద్రపరిచి సమస్యలు వచ్చినా, సవాళ్ళు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, చివరికి మరణమే వచ్చినా, బలహీనతే వచ్చినా దేవుడు మనల్ని కాపాడాడు కదండి. నిజమే, దేవుడు మనల్ని కాపాడాడు. అందుకే ఇంకా మనం క్షేమకరంగా ఉన్నాం. అనేక మంది ఈరోజు కనబడిన వాళ్ళు రేపు కనబడకుండా కనుమరుగైపోతూ ఉన్న దినాలలో ఇంకా నీ ఉనికి నా ఉనికి ఉంది అంటే, ఇంకా నీ పేరు ఈ భూమి మీద నీ కుటుంబంలో వినబడుతూ ఉందంటే, పిలువబడుతూ ఉందంటే అది దేవుని యొక్క మహాకృప కాదంటారా? అవును ప్రియదేవుని బిడ్డలారా, అయితే కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి దేవుడి కృప ఏమైపోయింది, కొన్ని యొక్క సవాళ్లను బట్టి, లేకపోతే కొన్ని ఎదుర్కొనే ఆటంకాలను బట్టి, కొన్ని నిందలను బట్టి దేవుడి కృప ఒకవేళ ఏమైపోయింది, నా నుండి దూరం అయిపోయిందా, లేకపోతే దేవుని ప్రేమ తగ్గిపోయిందా, దేవుని ఆలోచన నా విషయంలో మారిపోయాయా అని ఒక రకమైన తలంపులు మనలో కలుగుతూ ఉంటాయి. కానీ ఒక మాట చెప్తాను ప్రియ బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆయన నిన్నెన్నడూ విడువడు, ఎడబాయడు. ఎందుకు తెలుసా? తల్లి గర్భమున రూపింపబడక ముందే నేను ఎరిగి ఉన్నానన్న దేవుడు అండి. తల్లి కడుపున పుట్టిన తర్వాత నీకు తల్లితో సంబంధం, అలాగే తండ్రితో సంబంధం, తోబుట్టువులతో సంబంధాలు ఏర్పడ్డాయి. కానీ దేవుడితో నీకున్న సంబంధం ఎప్పటి నుంచో తెలుసా? తల్లి గర్భమున రూపింపబడక ముందే. అంటే ఎప్పటి నుంచి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఎప్పటి నుండి దేవుని కృపని ఎడల ఆయన చూపుతున్నాడు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకో. కాబట్టి సవాళ్ల మధ్య కృంగిపోకు, నిందల మధ్య కృంగిపోకు. ప్రతికూల పరిస్థితుల్లో దేవుని కృప నీకు దూరమైపోయిందని, దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని ఎప్పుడూ అనుకోవద్దు. ఒక మాట మీ ముందుకు నేను తీసుకొస్తాను. ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి యేసు ప్రభు వారు వారి శిష్యులందరూ కూడా ఆ యొక్క సముద్ర మధ్యలో ఆ తుఫానులో చిక్కుకుని మనం ఇంక మరణిస్తామేమో, ఇంక చనిపోతామేమో అని అనుకుంటూ భయపడుతున్న క్రమంలో ప్రభువారు సముద్రం మీద నడుచుకుంటూ వారు ముందుకు వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. దూరం నుంచి చూచిన ఆ శిష్యులు భూతమనుకున్నారు. వాస్తవానికి దూరము ఏం చేసిందో తెలుసా? యేసును యేసుగా గమనించేలాగా చేసింది. యేసును యేసుగా గమనించలేకపోయారు. ఆయన శక్తి కలిగిన వాడని, ఆయన నీటి మీద నడిచేవాడని, ఏ పరిస్థితుల్లో అయినా నీ దగ్గరికి చేరగలిగిన వాడని, నీ స్వరం విని ఆయన స్పందించే దేవుడని గమనించలేకపోయారు. అవును ప్రియ బిడ్డలారా, దూరము మన జీవితాల్లో ఆయన శక్తిని అనుమానించేటట్లుగా, ఆయనకి నీకు ఏర్పడిన దూరము ఆయన ప్రేమ మారిపోయిందేమో అనేటట్లుగా, ఆయన ఒకవేళ నీ విషయంలో చేయలేకపోయాడేమో, లేకపోతే నీ విషయంలో ఆయన మౌనమైపోయాడేమో, లేకపోతే ఈ విషయము ఆయన చేయలేని పరిస్థితేమో అని అనుకుంటాం. ఎందుకు తెలుసా? దూరము. దూరం చూసి యేసును యేసు అనుకోలేదు, భూతం అనుకున్నారు. చూసారా? రక్షకుణ్ణి, వాడిని రక్షించడానికి వస్తున్న వారిని, వారి యొక్క పరిస్థితిని చూచి సమీపంగా వస్తున్న వారిని చూచి ఏమనుకున్నారు తెలుసా? భూతము అని అనుకున్నారు. నీవు కూడా కొన్ని పరిస్థితులు బట్టి ఆయన తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో, కొన్ని పరిస్థితులు బట్టి యేసును రక్షకుడిగా చూడట్లేదేమో. ఆయన గత కాలంలో నీ జీవితంలో ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అవన్నీ ఒకవేళ మరిచి కొన్ని పరిస్థితులు బట్టి ఆయనని అపార్థం చేసుకుంటున్నావేమో. రెండవది, వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పరిచయం చేసుకున్నాడు. పేతురు నేనే అని శిష్యులతో ఆయన చెప్పినప్పుడు పేతురు గారు వెంటనే ఆ బోటులో నుండి, అయ్యా మీరా? అవును, ఒకవేళ మీరు నడుస్తున్నట్లయితే కనుక నేను కూడా నడవచ్చా అని అన్నప్పుడు పేతురుని నడువు పేతురు అన్నప్పుడు పేతురు చాలా ధైర్యంగా, ఒక విధంగా చెప్పాలంటే మిగతా ఆ శిష్యులందరికంటే కాస్త ధైర్యాన్ని ప్రదర్శించి ధైర్యం తెచ్చుకుని ఆ యొక్క నావలో నుంచి బయటికి అడుగుపెట్టి సముద్రం మీద నడిచినట్లుగా వాక్య భాగాన్ని చూస్తున్నాం. ప్రియబిడ్డలారా, ప్రభువారు పేతుర్ని నడవమంది ఎలాంటి పరిస్థితుల్లోనండి? అప్పటికి వాతావరణం బాగుందా? అప్పటికి సముద్రం నిమ్మళగా ఉందా? గాలి నిమ్మళమైన పరిస్థితిలో ఉందా? ఏ కెరటాలు లేవా? అబ్బే అలా లేదే, అంత ప్రతికూల పరిస్థితి కదా. ఒక పక్కన గాలి, ఆ కెరటాలు, చీకటి, అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో పేతురును రమ్మని అంటూ ఉన్నాడు. నావలో నుంచి అడుగు బయట పెట్టి నడు అన్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, ప్రభువారు పేతురుకి నడక నేర్పించింది ప్రతికూల పరిస్థితుల్లోనే. పేతుర్ని నావలో నుంచి బయట అడుగుపెట్టి నా దగ్గరికి రా విశ్వాసముతో అని చెప్పింది ప్రతికూల పరిస్థితుల్లోనే, అనుకూల పరిస్థితుల్లో కాదండి. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను, ఇది జ్ఞాపకం చేసుకో. దేవుడు నీకు ప్రతికూల పరిస్థితుల్లో నడక నేర్పిస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లోనే ఆయనకి సమీపంగా రావడం నేర్పిస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లోనే ఆయన శక్తిని గుర్తించేటట్లుగా చేస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లోనే ఆయనకి సహాయకుడిగా ఉండి తాను నిన్ను ఈ ప్రతికూల పరిస్థితుల్లో, ఈ వేదనలో నిన్ను విడిచిపెట్టలేదు అని ఆయన రుజువు చేసుకుంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డలారా, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ సవాళ్ళని ఎదుర్కొంటున్నావో, ఏ పరిస్థితులు బట్టి నా దేవుడు ఎందుకు నా విషయంలో దూరం అయిపోయాడు, నా విషయంలో ఎందుకు మౌనమైపోయాడు, ఈ అగాధ సముద్రంలో, ఈ గాలి వాతావరణంలో ఎవరు నాకు సహాయం చేస్తారు అని ఒకవేళ బాధపడుతూ కృంగిపోతున్నావేమో, నీ దేవుడు ఎవరు తెలుసా? నీకు ప్రతికూల పరిస్థితుల్లో నీకు నడక నేర్పించి, నీకు సమీపస్తుడిగా వచ్చి నిన్ను రక్షించేవాడు, నిన్ను లేవనెత్తేవాడు, నిన్ను బాగు చేసేవాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో ధైర్యం తెచ్చుకో. ఈ గాలి, ఈ తుఫాను, ఈ వాన, ఈ ప్రతికూల పరిస్థితులు నిన్ను తాకవు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకో. ఎందుకు తెలుసా? నీకు సమీపంగా నీ దేవుడు వస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన గుర్తించగలిగినట్లయితే రక్షించడానికి ఆయన హస్తం చాపబోతున్నాడు. విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు, రక్షింపమనేరకున్నట్లు ఆయన హస్తము కురచ కాలేదు. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుడు తప్పక నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. మునిగిపోతున్నానని భయపడవద్దు. అవిశ్వాసాన్ని బట్టి మునిగిపోతున్నావేమో కానీ విశ్వాసము కలిగిన దేవుడు, నడిపించే దేవుడు మాత్రం నీ సమీపంగా ఉండి నిన్ను లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాడన్న సంగతిని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకు, ప్రార్థన చేయి, ఆధారపడు. దేవుడు గొప్ప కార్యం చేయును గాక. ఆమేన్.